ఇక ఇందాక పదకొండు పావు పదకొండున్నర ఆ ప్రాంతంలో మా కేసు జగన్మోహన్ రెడ్డి గారు ప్లస్ ఫార్టీ మీద నేను వేసిన పిటిషన్ విచారణ అర్హతపై మళ్ళీ విచారణకు వచ్చింది. మరి గతంలోనే మరొక టైం ఫ్రేమ్ ఇచ్చారు. కానీ కేవలం చీఫ్ సెక్రటరీ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, Bharathi cements, Bharathi polymers and Dalmia cements వీళ్ళ వరకే మరి కౌంటర్లు ఫైల్ చేశారు. మిగిలిన వాళ్ళు చాలామంది సీనియర్ లాయర్స్ వచ్చి ఇంకో ఒక్క కొద్ది రోజుల సమయం వస్తే రేపు కౌంటర్ వేస్తామని ఒకళ్ళు, ఎల్లుండి కౌంటర్ వేస్తామని ఒకళ్ళు, అందరిది ఒకటే పాయింట్. ఎందుకంటే అక్కడ కౌంటర్ ఫైల్ చేసిన తర్వాత it's public document కాబట్టి చెప్పుకోవచ్చు. అందరిది ఒకటే పాయింట్. నేను ఎన్నికలు వస్తున్నాయని చెప్పి కేవలం ఎలక్షన్స్లో పాపులారిటీ కోసం ఈ కేసు వేసానని అందరి వాదన. మరి రాజకీయ కక్షతో చేశానని, రాజకీయ కక్షతోనే నేను చేసుంటే నాలుగున్నర సంవత్సరాల నుంచి నేను ఎన్నో కేసులు వేశాను కదా. మరి మూడు సంవత్సరాల క్రితమే బెయిల్ రద్దు చేయాలి అని కేసు వేయటం జరిగింది కదా. అప్పుడు కూడా కారణం చెప్పాం. మరి అందరూ నిందిస్తున్నారు, మరి త్వరగా అటెండ్ అయ్యి కడిగిన ముత్యంలా బయటికి రావాలి అని చెప్పి త్వరగా తేల్చమని న్యాయస్థానాలు విన్నవించాం. ఇప్పుడేదో నేనేదో కొత్తగా కేసు వేసినట్టుగా మరి వీరు మాట్లాడటం హాస్యాస్పదం. ఆ విషయాన్నే మరి ఒక రావణ బ్రహ్మకు తప్పు జరుగుతూ ఉంటే సీతమ్మను చెరపట్టొద్దు, లంకకు వినాశనం అవుతుంది అని ఒక చెప్పిన విభీషణుల్లా, అంత పుత్రప్రేమ అంటే కురువంశం నాశనం అవుతుంది ధృతరాష్ట్ర అని చెప్పిన ఒక విదురుల్లా మరి నేను సూచనలు ఆ పార్టీ నాయకులకి చేయటం జరిగింది. తన్నులు కూడా తినవలసి వచ్చింది. మరి చెప్తే వినలేదు. మరి న్యాయస్థానాలను వెళ్ళటం ఒక ప్రజాప్రతినిధిగా నా బాధ్యత కాబట్టి నేను న్యాయస్థానాన్ని అభ్యర్థించా, అదే విషయాన్ని చెప్పా.
ఈరోజు చాలామంది మళ్ళీ కొంచెం సమయం అడిగితే ముందు న్యాయమూర్తి గారు వచ్చే వారమే వినేద్దామని చెప్పి చెప్తే మరి చాలామంది సీనియర్సు ఆ రోజు మాకు ఇబ్బందిగా ఉంది, ఈ రోజు మాకు ఇబ్బందిగా ఉంది, ఎలాగైనా డిలే చేయటమే వల్ల కిం కర్తవ్యం ఎలా ఉంది. మరి అందుకని ఫిబ్రవరి పన్నెండవ తారీఖుకి ఫైనల్గా తప్పకుండా నా ఉద్దేశంలో ఆ రోజు విచారణ అర్హతపై తేలుస్తారు. అడ్వకేట్ జనరల్ గారు వాదిస్తారు, ఇంకో పది మంది సీనియర్లు వచ్చేలా ఉన్నారు. ఆ రోజుకి ఆ రోజు ఆర్గ్యుమెంట్లు అవ్వకపోయినా ఇంకొక రోజు రెండు రోజులు ఎక్స్టెండ్ అయినా నాకైతే పరిపూర్ణ విశ్వాసం ఉంది. ఎందుకంటే అన్ని ఎవిడెన్సులతోనే ఎలాగ వ్యక్తిగత లబ్ధి ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి పొందారు అనేది అన్నీ క్లియర్గా ఉన్నాయి. సాక్షులు అడ్వర్టైజ్మెంట్లు సొంత వ్యాపారానికి ఏమీ చేయకూడదు. సాక్షిలో కొన్ని వందల కోట్ల అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చారు. ఇవాళ కూడా ఏదో జగనన్న ఆసరా టోకరా అని చెప్పి ఏ మూడు పేజీలు రెండు పేజీలు వేసుకున్నారు. మరి పేపర్ జగన్మోహన్ రెడ్డిది అందులోనే వేసుకుంటున్నారు. ఈనాడు వేయరు, ఆంధ్రజ్యోతిలో వేయరు. మరి ఎందుకలా, ఏమిటిలా అని ప్రశ్నించడం జరిగింది. ఆయన చెప్పచ్చు అసలు పేపరే నాది కాదని చెప్పచ్చు. ఇంకా సాక్షివారు అయితే కౌంటర్ వేయలేదు, చూద్దాం. ఏదేమైనా పన్నెండవ తారీఖు విచారణ అర్హతపై ప్రొసీడింగ్స్ నోటీసులు పర్వం అంతా అయిపోయింది కాబట్టి, మూడోసారి కూడా గడువు ఇచ్చారు కాబట్టి బహుశా ఇంకా గడువు ఉండకపోవచ్చు. మరి చూద్దాం ఏమవుతుందో. అలాగే ఏమవుతుందో అలాగే ఇంకొక ముఖ్యమైన అంశం, అంగన్వాడీలు మహిళల్ని అతి దారుణంగా పోలీసులతో చితక్కొట్టించి వాళ్ళని జైళ్ళల్లో పెట్టి వాళ్ళు అడిగింది ఇవ్వకుండా, అంటే వాళ్ళు అడిగింది కాదు, మనం ఇస్తానన్నది, మనం ప్రామిస్ చేసి పదవిలోకి వచ్చినప్పుడు ప్రామిస్ చేసింది ఇవ్వకుండా నిన్న అర్ధరాత్రి మామ అనిపించి జీతం పెంచుతాం, కానీ ఎప్పుడు పెంచుతాం? జూన్ జూలైలో పెంచుతాం. అప్పుడు ఎవరంటారు? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటారు. మరి ఇప్పుడు పెంచేది ఎవరు? ఈయన, ఆయన. సో వాగ్దానం చేసింది పెంచుతానన్నప్పుడు ఒక రెండు నెలలు ముందిస్తే నష్టం ఏంటి? అంతమంది మహిళల శాపాలని మూటగట్టుకోవాల్సిన అవసరం ఏమిటి అనే కనీస విచక్షణ కూడా లేకుండా అసలు ఈ స్కీమ్ అనేది కేంద్ర ప్రభుత్వం scheme. To my knowledge or to anybody's నడక మీద తలకాయ ఉన్నవాడు ఎవడైనా కూడా చెప్పేది రాష్ట్ర ప్రభుత్వానికి ఇదిగో ఇలా నేను తీసేస్తాను అని చెప్పే హక్కు కూడా లేదు.
ఆ హక్కు ఉందని ఆయన భావించాడు కాబట్టి గుడ్లో మెల్లలాగా ఓహో అయితే ఆయనకు వచ్చిన ఈ భావన వలన మనం ప్రభుత్వ ప్రభుత్వోద్యోగుల కిందే పరిగణించబడ్డాము అన్నమాట అని వీళ్ళకొక ఓదార్పుగా వారి దుందుడుకు నిర్ణయం కొంత రిలీఫ్ ఇచ్చింది. మరి చనిపోయిన తర్వాత ఖర్చుల నిమిత్తం ఇస్తూ ఉన్నారు. ఓకే, మరి బ్రతుకున్నప్పుడు జీతం సంగతి ఏంటని అడిగితే అది తప్పకుండా పెంచుదామమ్మా, మళ్ళీ మేము ఎన్నికయ్యాకంటే మళ్ళీ మమ్మల్ని ఎన్నుకుంటాయని తప్పకుండా కొత్త గవర్నమెంటు వాళ్ళది కన్సిడర్ చేస్తుంది అనే ఆశాభావం ప్రజల్లో అందరికీ ఉంది. ఇంక వీళ్ళేం చేయక్కల్లా, చేసేదంతా కొత్త ప్రభుత్వం, సంయుక్త ప్రభుత్వం, తెలుగుదేశం జనసేన కూటమితో ఏర్పడే ప్రభుత్వమే అంగన్వాడీలకి వారు చేస్తున్న పనికి తగ్గ న్యాయం తప్పకుండా చేస్తుంది. పోలీస్ ఫోర్సులతో అణిచి భయపెట్టి ఎస్మాని ప్రయోగించి క్రూరంగా బిహేవ్ చేసి అర్ధరాత్రి చర్చలు ముగించేము అని చెప్పి మాట్లాడటం దురదృష్టం. ఎంత జరిగితే ముఖ్యమంత్రి ఏంటండి పని నాకు తెలియగలుగుతాను. ఒకసారి కూడా మాట్లాడ్డా ముఖ్యమంత్రి? ఇంత సమస్య ఉంటే కనీసం ఒక్కసారి కూడా మాట్లాడి ఈ సమస్యను పరిష్కరించడానికి ఆయనకు మనసొప్పదా? ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి అంగన్వాడీలకి అసలు సంబంధం ఏంటండి? అది ఏ మినిస్ట్రీ కింద వస్తుంది? ఉమెన్ వెల్ఫేర్ కింద వస్తుంది, ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ కింద వస్తుంది. సత్యబాబు గారు మహిళా శాఖ ఎడ్యుకేషన్ గురించి ఏమో ఇంకోటి మాట్లాడు, మహిళా శిశు సంక్షేమ శాఖ గురించి సత్యబాబు గారు మాట్లాడు. ఆయనకి పక్కన సజ్జల గారు ఉంటాడు భయపెడటానికి, బెదిరించడానికి. ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నట్టు? ఆయన కింగ్ కర్తవ్యం ఏంటి? ఇంతకంటే పెద్ద ఇష్యూ ఏంటి? లక్ష మంది మహిళల జీవితాలతో ముఖ్యమంత్రి చెప్పొచ్చుగా ఈ మాట. ఆ నమ్మకం, ఆ స్థాయి వేరుగా ఉంటుంది కదా. సో మరి ఎందుకు ఈ పరిపాలన? సెక్రటేరియట్కి వెళ్ళడం, ఇంట్లో నుంచి బయట రాడాయన, కార్మికుల సమస్యలు వస్తే కనీసం ముఖమైనా ఆయన చూపించడం ఎంత దురదృష్టకరమైన సంఘటన. ఏదేమైనా వాళ్ళకి పరిష్కారం కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా అంగన్వాడీల సమస్యకు ఇది ఒక తాత్కాలిక ఉపశమనం కూడా కాదు. ప్రెషర్ తట్టుకోలేక మహిళలు వీరోచితంగా పోరాడారు, పురుషుల కన్నా కూడా. ఒక అడుగు వెనక్కి వేయవలసి వచ్చింది. బట్ అది పది అడుగులు ముందుకు పడటానికే తప్ప ఇది మహిళల వెనకడుగు అని నేనైతే భావించట్లేదు. చూద్దాం, రాబోయే రోజుల్లో డెఫినెట్గా అంగన్వాడీలకు తప్పకుండా మంచి జరుగుతుంది. ఇక ఈరోజు.